హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఏం చేస్తుంది అబ్బా అని చూస్తున్నారా? ఉల్లిగడ్డ, మామిడికాయ, శనగపప్పు అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసిండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. ముందుగా కూర వండుకున్న గిన్నెను అయితే మనం పొయ్యి మీద పెట్టేయాలి. మంట పెట్టేసుకొని 2 టీ స్పూన్ల నూనెనైతే వేసేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత నూనె వేసుకొని కొద్దిగా అందులో జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేయాలన్నమాట. ఇది ఒక్కరి కోసమే చేస్తున్నాను అనమాట, ఒక పర్సన్ కోసం అయితే చేస్తున్నాను. మేము అందరికీ ఆల్రెడీ కర్రీ ఉంది, ఇంకొకరికి సరిపోయేంత లేదు కాబట్టి నేనైతే కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఉల్లిగడ్డలు కట్ చేసి పొయ్యి మీద వేసేస్తే అవి మగ్గుతుంటాయి కదా, అప్పటిలోపు మనమైతే మామిడికాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మామిడికాయలు అనేది ఇట్లా తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకోకపోతే ఏమవుతుందంటే తొందరగా ఉడకదు, అసలు ఉడికినా మనకి నోటికి తగులుతూనే ఉంటుంది అనమాట మామిడికాయలు అనేవి. సో అందుకని చెప్పేసి ఇట్లా లైట్గా తొక్కనైతే తీసుకోవాలి మామిడికాయలు. నాకైతే అసలు ఇంకా ఇప్పటివరకు అయితే ముదిరిన మామిడికాయలు అయితే దొరకలేవు అనమాట. మా ఇంట్లో అయితే ముదిరిన మామిడికాయలు అయితే లేవు. ఇంకా అంతలోపు ఈ ఉల్లిగడ్డ అయితే ఉడుకుతుంది కదా, దాంట్లోకి శనగపప్పు, పచ్చి శనగపప్పు అయితే వేసుకోవాలి. మీకు వీలైతే నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి శనగపప్పు ఆల్రెడీ నానబెట్టలేదు కాబట్టి నార్మల్దే శనగపప్పు అయితే వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇట్లా కలుపుకొని మూత పెట్టి సిమ్లోనే పెట్టుకోండి, మరీ హైగా పెట్టకండి. హైగా పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని మూత పెట్టి పెట్టండి. ఇంకా తర్వాత ఇందాక మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ జీడి మాత్రం వేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో, కూర అంతా ఖరాబ్ అవుతుంది అనమాట. అది మంచిది కూడా కాదనమాట మనకి. సో ఇంకా జీడిని అయితే తీసి పక్కకి వేసేస్తున్నా నేను. వేసేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది అనమాట మామిడికాయ అనేది. మనకి మ్యాష్ చేసేటప్పుడు కూడా ఈజీ అవుతుంది. పెద్ద పెద్ద కట్ చేసుకుంటే తొందరగా ఉడకదు, మళ్ళీ తొందరగా మనకు మ్యాష్ చేయడానికి రాదనమాట. నాకు కొంచెం మామిడికాయ ఎక్కువైతే అది తీసి పక్కకు పెడుతున్నా. అంతలోపు అయితే ఇట్లా ఉల్లిగడ్డనైతే ఉడికిందనమాట. ఉల్లిగడ్డ శనగపప్పు రెండు కొంచెం మగ్గినాయి అనమాట. ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్స్ అయితే. ఇక అంతలోపు ఆ మామిడికాయలు కూడా ఉడకాలి కాబట్టి మామిడికాయలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రెండు కలిస్తే అప్పటి వరకు మామిడికాయ మగ్గుతుంది, ఉల్లిగడ్డ కూడా బ్రౌన్ కలర్లోకి అయితే మారుతుంది అనమాట. మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత తీసి చూసుకుంటే చూడండి, ఇలా మంచిగా మగ్గింది, మామిడికాయ కూడా మగ్గింది, ఉల్లిగడ్డ కూడా మగ్గింది, శనగపప్పు కూడా కొంచెం ఉడికింది. ఇంకా దీంట్లోకి అయితే కొద్దిగంత పసుపు వేసుకోవాలి. కొద్దిగంత పసుపు, రుచికి సరిపడా కారం, టేస్ట్కి సరిపడ్డట్టు మీకు నచ్చినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇందులోకి అలాగే మామిడికాయలు వేసుకుంటప్పుడు మనకి ముదిరిపోయిన టెంకు ఉంటుంది కదా మామిడికాయది, అది ఉంటే కూడా వేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. కొంతమందికి అదే ఇష్టం దీంట్లో, సో మీరు అది ఉంటే కూడా వేసుకోండి.
కలిపి ఆ కారంను ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే మనకి కారం పచ్చిగా ఉండదు అనమాట. ఇంకా మామిడికాయ కూడా ఉడికిందో లేదో ఇక్కడ టేస్ట్ చేస్తుంది అనమాట. సో మామిడికాయలు కూడా ఉడికినాయి. సో ఇక్కడ ఉడికిన తర్వాత ఇట్లా కలిపేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి తర్వాత దాంట్లోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మూత పెట్టి పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే మగ్గింది. తీసేసరికి చూడండి అడుగు అంటుతుంది అనమాట. సో దీంట్లోకి అయితే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి. కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటరే యాడ్ చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాదు కదా కర్రీ, కొంచెం క్వాంటిటీ కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ కూడా యాడ్ చేయొద్దు. ఇంకా కొన్ని నీళ్ళు యాడ్ చేసేసి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత తీసి దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని రైస్లోకి అయితే బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అయితే కామెంట్ చేయండి. ఇంకొంచెం అయితే వాటర్ అనేది ఇంకిపోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి. సిమ్లోనే పెట్టి చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఉల్లిగడ్డ కూడా మంచిగా ఉడుకుతుంది. మన మామిడికాయ ఆల్రెడీ మంచిగా ఉడికిపోయింది చూడండి, కనిపించట్లేదు అసలు. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and support my channel. Bye.